పండగలైనా పెళ్లిళ్ళైనా వస్త్రాలకు వేదిక ఒక్కటే, అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఫ్యామిలీ అంతటికి అన్లిమిటెడ్ ఆఫర్స్.
టెక్నాలజీ సూపర్గా పెరిగింది, పోలీసుల డేగ కన్ను పదునెక్కింది. ఇదంతా పక్కాగా తెలిసినా సరే కొంతమంది జనాలను ఈజీగా బురిడి కొట్టించవచ్చు అనుకుంటారు. ఆ బురిడి కొట్టించే పనిలో ఈజీగా పట్టుబడిపోయి శ్రీకృష్ణ జన్మస్థానానికి ఏం చక్కా వెళ్ళిపోతుంటారు. అలాంటి చావు తెలివితేటలే ప్రదర్శించిన ఓ యువకుడు పోలీసులకు చిక్కిపోయాడు, కటకటాల్లోకి కదిలిపోయాడు. ఇంతకీ ఎవరా మహానుభావుడు, అతనేం చేశాడు? ఇదిగిదిగో టిప్పుటాపుగా టక్కు చేసుకొని నెత్తిమీద బులుగు టోపీ పెట్టుకొని నల్ల కళ్ళజోడులో నుంచి టీవీగా చూస్తున్న ఈయన హడావుడిగా నడుచుకుంటూ deputy cm pawan kalyan Parvathipuram Manyam జిల్లాలో పాల్గొన్న ఓ మీటింగ్ దగ్గరికి పరుగు పరుగున వచ్చేశాడు. ఆఫీసర్స్, నా పేరు సూర్యప్రకాష్, నేను డీసీఎం గారి స్పెషల్ డ్యూటీ మీద వచ్చా. అయితే మధ్యలో ట్రాఫిక్ జామ్ అవడంతో నేనొచ్చేసరికి మీటింగ్ అయిపోయింది. ఓకే ఓకే, సెక్యూరిటీ అంతా ఓకే కదా? చూడండి డిఎస్పీ గారు, మీరిక్కడే ఉండండి, మీ ఎస్ఐల్ని పోలీసుల్ని అలర్ట్గా ఉండమని చెప్పండి. నేను సార్ని ఫాలో కావడానికి వెళ్తున్నా. ఏంటి ఫోటోనా, నాతోనా తీయించుకోండి అంటూ గలగల మాట్లాడుతూ హడావిడిగా తిరుగుతూ అడిగిన వాళ్ళందరికీ సెల్ఫీలు చేసి pawan kalyan ఓపెన్ చేసిన ఓ అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించిన శిలాఫలకం దగ్గర నిలుచుని 2-3 యాంగిల్స్లో ఫోటోలు తీసుకొని మళ్ళీ కలుద్దామంటూ ఎంత స్పీడ్గా వచ్చాడో అలానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ మొత్తం ఫోటోల తతంగాన్ని అక్కడే ఉన్న ఆయన అంగరక్షకుడు తన సెల్ ఫోన్లో కూడా రికార్డ్ చేసేశాడు. సారు గారితోనే వెళ్ళిపోయాడు. ఈ హడావిడి అంతా చూసి ఈ ఐపీఎస్ గారెవరో భలే హుషారుగా ఉండాడనుకుంటూ సిబ్బంది కూడా గుసగుసలాడుకున్నారు. కట్ చేస్తే ఈ ఐపీఎస్ సూర్యప్రకాష్ సారు ముఖానికి ముసుగేసుకొని నకిలీ పోలీస్ అధికారిని పట్టుకున్నాం రండి ఆయన వివరాలు చెబుతామంటూ జరిగిన ప్రెస్ మీట్లో విజయనగరం జిల్లా ఏఎస్పీ దిలీప్ కిరణ్ వెనక చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ఇదేమిటి, ఐపీఎస్కు ముసుగేమిటి, పోలీసుల వెనక చేతులు కట్టుకుని దొంగలా నిలబడడం ఏమిటి అనుకుంటున్నారు కదా? మరేం లేదండి, దత్తిరాజేరు మండలం గడసాంకు చెందిన సూర్యప్రకాష్ అనే మనోడు గతంలో మిలిటరీలో సిపాయిగా కొన్ని రోజులు పనిచేశాడు. అక్కడేం ఓవర్ యాక్షన్ చేశాడో గానీ అక్కడి నుంచి ఆఫీసర్లు ఇంటికి పంపించి వేశారు. పని బాట లేకుండా తిరుగుతున్న ఈ సూర్యప్రకాష్కి తన స్వగ్రామంలో కోట్ల రూపాయల విలువ చేసే భూములకు సంబంధించి అక్కడున్న రైతులతో సివిల్ తగాదాలొచ్చాయి. న్యాయం ఆ స్థల యజమానుల వైపే ఉండడంతో వారు తమ పొలాలను అతనికి అప్పజెప్పేందుకు నో చెప్పారు. ఈ క్రమంలో వారి నుంచి బెదిరించి కొట్టేయాలని ప్లాన్ చేశారు. తాను ఐపీఎస్గా సెలెక్ట్ అయినట్లుగా పుకారు పుట్టించాడు. ట్రైనింగ్ అని ఇంట్లో చెప్పి టౌన్లోని ఓ హోటల్లో మకాం పెట్టాడు. అక్కడే ఐపీఎస్లు ధరించే యూనిఫామ్, టోపీలు, ఇతర సరంజామా సిద్ధం చేసుకున్నాడు. వాటిని ధరించి ఆ ఫోటోల్ని తమ బంధువులకు పంపి అదే క్రమంలో ఆ రైతులకు తాను ఐపీఎస్ అధికారిని అని మభ్యపెట్టాలని ప్లాన్ చేశాడు. ఐపీఎస్ అధికారి అయినా సరే తమ పొలాల్ని అప్పగించేది లేదని రైతులు తెగేసి చెప్పారు. దీంతో మనోడు ప్లాన్లో కాస్త చేంజ్ చేశాడు. ఆ క్రమంలోనే విజయనగరం జిల్లాలో pawan kalyan పర్యటన ఉందని తెలుసుకొని అక్కడికెళ్లి హడావుడి చేసి సిఐలు, ఎస్ఐలు, పోలీసులతో తాను దిగిన ఫోటోల్ని తమ పల్లెలోనే తమ బంధువులకు పంపించడంతో ఆగకుండా సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేశాడు. ఈ దెబ్బతో రైతులు దిగొచ్చి ఆ పొలాల్ని తనకు అప్పగిస్తారని కొండంత ఆశపడ్డాడు. ఆ తర్వాత ఏం జరిగింది? తమ జిల్లాకు pawan kalyan టూర్ సందర్భంగా కొత్తగా వచ్చిన ఈ ఐపీఎస్ అధికారి ఎవరంటూ జిల్లా పోలీసులు అధికారులు ఆరా తీశారు. ఈ పేరుతో ఎవరు ఐపీఎస్ ట్రైనీ లేడని తెలుసుకున్నారు. సో మనోడు ఆడిందంతా పెద్ద డ్రామా అని తెలుసుకున్నారు. కేసు నమోదు చేశారు. అదే క్రమంలో సూర్యప్రకాష్ ది నకిలీ ఐపీఎస్ను పట్టేసి లోపలేశారు. దీంతో కథ క్లైమాక్స్కు చేరింది. మనోడు జైల్లో చేరారు. వీడు చేసిన ఈ తెలివి తక్కువ పనికి జనమే కాదు అతని ఫ్యామిలీ మెంబర్స్ కూడా చీకొడుతున్నారు. మావాడు మొదటి నుంచి మోసగాడే అంటూ నిట్టూరుస్తున్నారు. అటు ఎంకిపెల్లి సుబ్బిచావుకొచ్చింది అన్నట్టుగా ఈ మొత్తం వ్యవహారం కళ్ళతో చూసిన స్థానిక కూటమి నాయకులు పోలీసుల మీద బాగానే చిరాకు పడ్డారు. అసలే తీవ్రవాదులు తిరిగే ప్రాంతం, ఎవరైనా మావోయిస్టులు ఇలాగే డ్రెస్సులు వేసుకుని పవన్ సార్ టూర్లోకి దూరిపోయి ఏదన్నా అఘాయిత్యం చేస్తే ఏం కావాలి అంటూ పోలీస్ అధికారుల మీద ఇంతెత్తున మండిపడ్డారు. మరోసారి ఇలాంటి లాప్స్ జరగకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలంటూ రిక్వెస్ట్ చేశారు. ఓకే ఓకే, మరోసారి ఇలా జరగనీయమంటూ పోలీస్ ఉన్నతాధికారులు తలలూపేశారు.